మొత్తానికి పీగానవరం నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుందని అభిప్రాయం ఉంది మీరు జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమండి అవునా ఎందుకని మూడు ఒక్క పార్టీ మీద మూడు పార్టీలు పోటీ చేయటం అంటే సామాన్యుని విషయం కాదు మూడు పార్టీలు బలమైన పార్టీలే పవన్ కళ్యాణ్ గారికి యూ యూత్ ఎక్కువ ఉంటుంది ఇది మూడు పార్టీలు కలిసి పోటీ చేయటం అంటే సామాన్యుని విషయం ఏం కాదు నా లెక్కల ప్రకారంగా మొన్న వరకు పదిహేను వేలు వేసుకున్నాం నిన్న నామినేషన్ విషయం చూసినట్టు పాతిక వేలు వరకు వస్తుందని మేము ఆశిస్తున్నాం పాతిక వేలు పైబట్టే సో మొత్తానికి పీకనవరం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు గెలుస్తారు గెలుస్తారంటారు గెలటం కదా జెండా ఎగరవేస్తాడు జెండా ఎగరేయడం పక్క ఈ నిన్న నామినేషన్లో అన్ని వర్గాలు అన్ని కులాల వారీగా కూడా కలిసి వచ్చినాయి ఈ గన్నవరం చరిత్రలో నామినేషన్ అంటే కూడా ఈ రకంగా ఉంటుందని నిన్న ఒక గుర్తింపులకు కూడా వచ్చింది గొప్ప రికార్డు అన్ని అన్ని రకాలు అన్ని వర్గాలు కూడా ఎదరికి ప్రయాణం చేసిన బాగుంది నిన్న విషయం అయితే సార్ మీ పేరు తాటికేలు శ్రీనివాసరావు అండి ఎలాగ ఉంది నియోజకవర్గ పరిస్థితి పీగనవరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి అయిన గిడ్డి సత్యనారాయణ గారికి చాలా బలంగా కూడా అందరూ కష్టపడి పనిచేస్తున్నారండి టీడీపీ జనసేన నాయకులు అందరూ కూడా గెలుపుకి తీవ్రంగా కృషి చేస్తున్నాం ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వంలోని ప్రతి ఒక్కళ్ళు అన్ని వర్గాల వారు కూడా మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్పినప్పటికీ కూడా అభివృద్ధి పథంలో వెనకపోవడం వల్ల నియోజకవర్గం ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కూటమి అభ్యర్థి అని గిడ్డి సత్యనారాయణ గారికి బ్రహ్మరాధం పడుతున్నారు అలాగే నిన్న నామినేషన్ కార్యక్రమం అయితే సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేలు మంది హాజరవడం జరిగింది స్వచ్ఛందంగా ఈ అన్నిటిని దృష్టిలో పెట్టుకుని మా నియోజకవర్గంలో మన గిడ్డి సత్యనారాయణ గారు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తారని ఆశిస్తున్నాం అండి డెవలప్మెంట్ అవుద్ది ఎడ్యుకేషన్ పీపుల్ అందరూ దాంట్లో ఎక్కువ ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు ఎటు చూసినా ఒక బాగా ఎక్కువ మెజారిటీ ఆశించకుండా తక్కువ సీట్లు తీసుకొచ్చి స్ట్రైక్ రేట్ ఎక్కువ తీసుకుందాం అని ఆశిస్తున్నారు వాళ్ళు ఆయన ఆలోచన విధానం కూడా బాగుంది యూత్కి ఏదైనా చేద్దాం అనుకుంటున్నారు ఒక సాఫ్ట్వేర్ ప్రతి ఇప్పుడు రాజనగరం ఉంది దాంట్లో ఇండస్ట్రీలు తీసుకొస్తానన్నారు అలా గిట్టి సత్యనారాయణ కూడా మా గన్నవరం డెవలప్ చేస్తే మరీ బాగుంటుంది నెక్స్ట్ అలా కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అలా డెవలపింగ్ ఉంటే ట్వంటీ బెస్ట్ అనిపిస్తుంది మాకు అందుకే యూత్ పరంగా దీన్ని ఎలా ఉంది ఎలా పరిస్థితి ఎవరికోటలో యాభై వేలు మెజార్టీ అవుతుందండి యాభై వేలు మెజార్టీ యాభై వేలు మెజార్టీ ఎందుకంటే ప్రతి ఒక్కరు కార్యకర్త అనేది పవన్ కళ్యాణ్ రాసిన రాసిందితో పనిచేసే వాళ్ళే ఒక ఆర్థిక కూడా పావులకు కూడా తీసుకోకుండా పనిచేసే కార్యకర్తలు మా దాంట్లో ఉన్నారు నిన్న స్వచ్ఛందంగా ముప్పై వేలు జనపై పడే వచ్చారు మూడు మూడు నుంచి ఇలాగా గన్నవారం ముంగండ ఇవన్నీ కూడా జనసమూహంలో నిండిపోయింది నిండిపోవడం జరిగింది నిండిపోవడం జరిగింది మేము బోనెలు కూడా కూడా పెట్టే పరిస్థితి ఎంత ఉండినా అంత ఫ్రూటింగ్ జనం వచ్చి బేబిగా అంత బాగా చేసి కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరు కూడా సర్దుబాటు చేసుకుని అంత బాగా జరిగిన సక్సెస్ఫేషన్ ఏదైనా ఉందంటే ఓటి వాసుంతేటి సుభాష్ ఫస్ట్ది అయితే మాది గిడ్డి సత్యనారాయణ గారిది బాగా జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఒక నామినేషన్ ప్రక్రియ తర్వాత రెండోది వచ్చేసి మన వాసుజేట్ సుభాష్ గారు జరిగింది ఆంధ్రప్రదేశ్లో అంత టాప్గా జరిగింది ఏదైనా ఉందంటే రాష్ట్రంలో గిడ్డి సత్యనారాయణ గారు యాభై వేలు మెజార్టీ పైబడే ఉంటుంది ఇంకోడు ఏంటంటే మంచి వ్యక్తి మంచి నలుగురు సాయం చేసే వ్యక్తి మన ఊడు బాగా గెలుస్తాడు